నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి ఉద్యోగం ఓ వరం. ఘనంగా యోగా వారోత్సవాలు. ఎంఈఓకు ఏఐఎస్ఎఫ్ వినతి పత్రం. ట్రాఫిక్ పోలీసుల అవగాహన కార్యక్రమం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సింగరేణిలో ఉద్యోగం ఒక వరమని R G one general manager Lalit Kumar అన్నారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో ఈరోజు మెడికల్ ఇన్వాలిడేషన్, చనిపోయిన ఎన్సీడబ్ల్యూఏ ఉద్యోగుల డిపెండెంట్స్, ఇందులో పంతొమ్మిది మంది పురుషులు, ఐదుగురు మహిళలు, మొత్తం ఇరవై నాలుగు మందికి కారుణ్య నియామక ఉత్తర్వులను ఆర్జీవన్ జీఎం చేతుల మీదుగా అధికారులు అందించారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ త్వరితగతిన కారుణ్య నియామక ఉత్తర్వులు అందించడం జరుగుతున్నదన్నారు. మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకున్న వారు వెంటనే అన్ఫిట్ అవ్వడం, ఆ వెంటనే వారి కుటుంబ సభ్యుల్లో డిపెండెంట్ కింద పోస్టింగ్ అందించడం త్వరితగతిన జరుగుతూ ఉందన్నారు. వీరికి ఆర్జీవన్ ఏరియాలో పోస్టింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. అతి తక్కువ సమయంలో వీరికి పోస్టింగ్ ఇవ్వడం జరిగిందని, ఉద్యోగంలో చేరబో ఉద్యోగులు ఇప్పటి వరకు పరిస్థితులకు అనుకూలంగా తమ పని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని కంపెనీ పురోభివృద్ధికి పాటుపడాలని సూచించారు. సింగరేణి భవిష్యత్తు యువ ఉద్యోగుల చేతుల్లో ఉందన్నారు. ప్రతి ఒక్కరు కూడా పనియే ప్రత్యక్ష దైవంగా భావించి తమ విధులకు హాజరు కావాలని, అదేవిధంగా ఈ ఉద్యోగ అవకాశం కల్పించిన తల్లిదండ్రులను గౌరవించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు రవీందర్ రెడ్డి, రంగు శ్రీను, శ్రవణ్ కుమార్, రాజు, నాగుల వేణు, హనుమంతరావు, ఫిరోజ్ ఖాన్, సంతోష్ తదితరులు ఉన్నారు.
కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి. లాస్ట్ పట్టుకో పట్టుకో. తిరుపతి ఆర్డర్ ఇచ్చినప్పుడు మ్యూజిక్ పెట్టు, మ్యూజిక్ ఉంటే.
Rajeswara Rao, eleven incline, B S C mathematics and sports, badminton.
Civil డిపార్ట్మెంట్లో ఫిట్టర్ కమ్ హెల్పర్గా పనిచేస్తారు. నేను బీటెక్, బీకామ్ కంప్యూటర్ కంప్యూటర్ చదువుకున్నాను సార్.
కుమార్ సన్ ఆఫ్ సాయిలు. మా డాడీ గారు, మా తండ్రి గారు సివిల్ డిపార్ట్మెంట్ ఆర్జీ వన్లో పంప్ ఆపరేటర్గా పనిచేస్తారు.
మొహమ్మద్ సమీర్ సోహెల్. మా ఫాదర్ మొహమ్మద్ అబూబకర్ సివిల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. నేను ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన.
సింగరేణి సంస్థ నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన సంస్థ. ఎందరో ఎందరో త్యాగాలు చేసి ఈ సంస్థను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఈ సంస్థ ఇంకా మున్ముందుకు ముందుకు సాగాలంటే ఇవాళ పాత వాళ్ళంతా, పాత తరం అంతా దిగిపోతున్న తరుణంలో ఇవాళ కొత్తగా ఉద్యోగాలు ఇస్తూ, కారుణ్య నియామకాలు ఇస్తూ సింగరేణి సంస్థ యువతి యువకులను ప్రోత్సహిస్తూ మన సంస్థలో ఉద్యోగం చేయడానికి మీకు అందరికీ అవకాశం కల్పించింది. దీన్ని గొప్ప వరంగా మనం అంతా భావించాలి. ఎందుకంటే ఈ సింగరేణి సంస్థలో ఉద్యోగం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ సింగరేణి సంస్థ చరిత్ర, దా- దాని విలువలు ఎంతో మీకు తెలుసు. ఎందుకంటే మీ నాన్నలు, మీ తాతలు, మీ తండ్రులు కూడా ఇక్కడనే ఉద్యోగం చేసి ఈ సింగరేణి సంస్థకు సేవ చేసిరు. మీరు కూడా అదే విధంగా ఈ సింగరేణి సంస్థలోకి ఉద్యోగానికి వచ్చారు కాబట్టి ఈ సింగరేణి సంస్థను రక్షించుకొని మనం దీన్ని ఉత్పత్తి ఉత్పాదకల దశగా తీసుకుంటూ బా- తీసుకుపోతూ ఇంకా భావితరాలకు కూడా మనం పునాదులు వేసే వాళ్ళం కావాలి. ఇవాళ అనేక సందర్భాల్లో ఈ సంస్థ సెక్యూరిటీగా పోయినప్పుడు దీన్ని మళ్ళీ పరిరక్షించుకున్నది కూడా మనమే. మనం.
మీరు ఎంప్లాయీసే కదా, అందరు హ్యాపీ ఉన్నారా? ఎంత హ్యాపీ ఉన్నారు? అవునా కాదా? మీ తల్లిదండ్రుల కల, మీ కల నెరవేరింది, ఈ రోజుతో నెరవేరుతున్నది, అవునా కాదా? నిజమే. ఎందుకంటే సింగరేణిలో సంపాదించడం అంటే బయట పరిస్థితులు తెలుసు మనకి, ఉద్యోగ పరిస్థితులు తెలుసు, ఉద్యోగాలు లభించేది ఎంత రిస్కో తెలుసు. ఆ పరిస్థితుల్లో మన మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లే మన గౌరవ చైర్మన్ గారు కానీ, పై అధికారులు ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, అవునా కదా? సో ఇది ఒక గొప్ప గొప్ప అవకాశం మీ అందరికీ. ఇంకోటి, సింగరేణి సంస్థ అనేది ఒక గొప్ప సంస్థ. ఇన్ని ఏండ్ల నుంచి ఎన్నో నూట ముప్పై ఏండ్ల పైచిలుకు సంవత్సరాలుగా వస్తూ ఉత్తమమైన కంపెనీల్లో, బెస్ట్ కంపెనీలో ఒకటిగా ఉన్నది, అవునా కదా? సో అందులో మీ అందరికీ ఉద్యోగం లభించడం అనేది గర్వకారణం, అందులో పనిచేస్తున్న మాకు కూడా గర్వకారణం. ఇకపోతే మీ అందరూ ఎంప్లాయీస్ ఎట్లాంటి ఎంప్లాయీస్ ఉంటారు? మామూలు ఎంప్లాయీస్ లాగా ఉంటారా, బెస్ట్ ఎంప్లాయీస్ లాగా ఉంటారా?
Very good. So best ఎంప్లాయీస్కు కొన్ని లక్షణాలు ఉంటాయి, అవునా కదా? ఇప్పుడు మామూలుగా మార్కెట్లో కూరగాయలు పోతే పుచ్చి కూరగాయలు ఉంటాయి, మంచి కూరగాయలు ఉంటాయి. మంచి కూరగాయలకి లక్షణాలు ఉంటాయి కొన్ని, అవునా కదా? మంచి అమ్మని అడిగి చెప్తుంది, అవునా కాదమ్మా?
అవును సార్.
మంచి కూరగాయలకు కొన్ని లక్షణాలు ఉంటాయి, మామూలు తాలు కూరగాయలకు కొన్ని లక్షణాలు అంటే వడలిపోయి ఉంటాయి, లేకపోతే పుచ్చిపోయి ఉంటాయి, లేకపోతే మెత్తబడిపోయి ఉంటాయి. అంటే మంచి కూరగాయలు నవ్వు నవ్వు నడుతూ ఉంటాయి, గట్టిగా ఉంటాయి. ఏదైనా అట్లనే ఎంప్లాయీస్లో కూడా బెస్ట్ ఎంప్లాయీస్కి లక్షణాలు ఉంటాయి, ఉండవు? ఏముంటాయి?
ట్రాఫిక్ రూల్స్ను పాటించాలని, తమ విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని రామగుండం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదాల నివారణకు ఏసీపీ శ్రీనివాస్ ప్రత్యేక చొరవను చూపుతూ ఉన్నారు. ఈ మేరకు రామగుండం ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు తమ సిబ్బంది సహకారంతో ఈరోజు ట్రాఫిక్ ఏసీపీ ట్రాఫిక్ రూల్స్పై ప్రజల్లో అవగాహన కల్పించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయ సమీపంలోని టీ జంక్షన్ వద్ద ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ప్లే కార్డులతో వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపే వారిని ఆపి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ తాము చెప్తున్నామని కాకుండా తమ ప్రాణరక్షణ కోసం టూ టూ వీలర్ వాహన చోదకులు హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్ వాహనదారులు సీటు బెల్ట్ ధరించాలన్నారు.
రైట్, ఇంకా వేరే కార్డు ఏదైనా
మద్యం సేవించి వాహనాలు నడపడం, ర్యాష్ డ్రైవ్ చేయడం వలన తమ ప్రాణాలకు ముప్పు అని భావించాలని, మద్యం సేవించి వాహనాలు నడపడం మూలంగా తమతో పాటు ఎదురుగా వచ్చేవారికి కూడా ప్రమాదమని భావించాలన్నారు. ఈ కార్యక్రమంలో Ramagundam traffic circle inspector Rajeswararao, Peddapalli traffic circle inspector Anil, Mancherial traffic circle inspector Satyanarayana, Ramagundam traffic sub inspector Harshekar, Ramaraju, traffic సిబ్బంది తదితరులు ఉన్నారు.
అలాగే మిగతా అందరి డేటా కూడా ఖచ్చితంగా ఉంటది కాబట్టి ఖచ్చితంగా అందరు కూడా హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. తర్వాత అందరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరించాలి, సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలోనూ తాగి వాహనం నడపొద్దు, అతివేగంగా వాహనం నడపకండి. తర్వాత మీ ప్రాణాలు ఎదుటివారి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయొద్దు. ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే పెద్దగా జరిగే మనకు జరిగే నష్టం ఏం లేదు, కానీ అతి వేగంగా లేదా తాగి వాహనం నడిపితే మీకు కానీ తర్వాత ఎదుటి వారికి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందువల్ల ఫ్యామిలీస్ అందరికీ కూడా అతి ఎక్కువ నష్టం జరిగే విధంగా ఉన్నందువల్ల దయచేసి అతి జాగ్రత్త అతి జాగ్రత్తలు తీసుకొని వాహనం నడపాలని మేము మా రామగుండం కమిషనరేట్ ట్రాఫిక్ పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం భారతదేశంలో చూసుకుంటే ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్లో లక్ష అరవై ఐదు వేల మందికి పైగా చనిపోతున్నారు. అలాగే ఐదు నుంచి ఆరు లక్షల మంది తీవ్రంగా గాయాల పాలవుతున్నారు. ఈ సంఖ్యను మీరు దాదాపుగా గత పది సంవత్సరాల నుంచి లెక్క వేసిన ఎంత అవుతుంది దయచేసి మీరే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ ప్రకారము, తర్వాత అతిక్రమించకుండా ట్రాఫిక్ రూల్స్ని అలాగే జాగ్రత్తలు తీసుకుని వాహనం నడిపితే మీకు మంచిది, తర్వాత మీ ఎదుటి ప్రయాణికులకు కూడా మంచిదని మేము భావిస్తూ ట్రాఫిక్ అవేర్నెస్ చర్యలో భాగంగా ఈరోజు రామగుండము పట్టణంలో మేము ఈ ప్రోగ్రాం చేపట్టినాము. ప్రజలందరూ దయచేసి మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో వచ్చే నెల పదిహేడున రైలు రోకో నిర్వహిస్తున్నట్లుగా జాగృతి సమన్వయకర్త వెంకటేష్ తెలిపారు. ఈ మేరకు పార్టీ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆదేశాల మేరకు సింగరేణి వ్యాప్తంగా కార్మికులను సమాయత్తం చేస్తున్నామని అన్నారు. బీసీ హక్కులకై చేస్తున్న పోరాటంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు.
జై జాగృతి, జై జాగృతి, జై తెలంగాణ, జై సింగరేణి. వర్ధిల్లాలి కవితక్క నాయకత్వం, వర్ధిల్లాలి కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై సింగరేణి. జూలై పదిహేడవ తారీఖున మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఏదైతే బీసీల పోరాటంకై, బీసీల రిజర్వేషన్కై మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న యాభై ఆరు శాతం మంది బీసీల మరి అభ్యున్నతకమై ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటము దానికోసమై మరి కేంద్రానికి గట్టి దెబ్బ తగిలేలాగా మరి కేంద్రంలో చలనం నచ్చే విధంగా జూలై పదిహేడు తారీఖున రైలు రోకో నిర్వహిస్తున్నాము. దానికి సింగరేణి కార్మికులకు సింగరేణి జాగృతి తరఫున పూర్తిగా మరి వారి వెంట ఉంటామంటూ సింగరేణి కార్మికులు ఉంటామంటూ తెలియజేస్తున్నాం. మరి ఈ విధంగా చూస్తే ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా బీసీలు కానీ మరి ఎన్ని ఎన్ని రిజర్వ్ ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఈ యొక్క రిజర్వేషన్ల విషయంలో వచ్చేసరికి మరి ప్రభుత్వాలన్నీ వెనుకడుగేస్తున్నాయి. ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా ఒక ప్రతిపాదకాన్ని తీసుకొచ్చి మరి ఏదైనా కూడా తెలంగాణ జాగృతి ఏదైతే చేస్తుందో కవితక్క గారు పూల ప్రింట్ అని పెట్టి మరి ఈ బీసీల అభ్యున్నతి కోసం ఏదైతే కృషి చేస్తున్నారో వారి వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్క డిమాండ్ని కూడా మరి ప్రభుత్వం ముందుకు ఉంచిర్రు. ఆ యొక్క డిమాండ్ మేరకు ఖచ్చితంగా వారందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మరి ఎవరైతే ఉన్నారో బీసీలకు వచ్చే ఎలక్షన్లో కూడా అట్లాగే మహిళ కూడా ప్రత్యేకంగా కూడా ప్రతి ఒక్కటి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
సింగరేణి వ్యాప్తంగా గనుల్లో, డిపార్ట్మెంటుల్లో యోగా వారోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో కూడా ఈ యోగా కార్యక్రమం జరగగా ఇందులో అధికారులు, సిబ్బంది ఉన్నారు.
ప్రతి ఒక్క ఫింగరు ఫస్ట్ కనుపు దగ్గర ఇవ్వాలి. Two down, three Down, four down, five down. Okay, చేతులు ఒకసారి ఇట్లా మూమెంట్ ఇస్తూ వదిలేసేయండి. రెడీ, వన్, ఊపి
జూన్ ఇరవై ఒకటిన జరుపుకునే సందర్భంగా సింగరేణి సిఎండ్ఎండి యాజమాన్య ఆదేశాల ప్రకారం పదహారో తారీఖు నుండి ఇరవై ఒకటి దాకా అన్ని గన్లు డిపార్ట్మెంట్లలో ఆఫీసులలో ఈ యోగా ప్రాక్టీస్ నిర్వహించాలని ఆదేశాలు వచ్చిన సందర్భంగా జిఎం ఆఫీసులో కూడా ప్రతిరోజు ఉదయం ఒక పావు గంట నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఉద్యోగులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగరేణులందరికీ మనవి ఏమనగా, కుటుంబ సభ్యులు కూడా ఈ యోగాను ప్రాక్టీస్ చేసి మంచి ఆరోగ్యవంతమైన సింగరేణిలే ఆరోగ్యవంతమైన సింగరేణి సంస్థగా విరాళిల్లుతుందని ఆశతో ఈ కార్యక్రమం చేపట్టడం అనేది. కావున.
పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన కరోత్తం ప్రవరం మునీనాం లీరానతోస్మి. ఓం శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ్.
మనకు సింగరేణిలో సింగరేణి యాజమాన్యము ఈ నాలుగైదు రోజులు యోగా అవేర్నెస్ పెట్టించి అందరికీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ప్రోగ్రాం పెట్టించారు. చాలా బాగుంది. కానీ ఈ నాలుగైదు రోజులు కాకుండా కంటిన్యూగా అందరు చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో కూడా దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ఉంటుంది. చేసే పని కూడా ఒత్తిడి కాకుండా కొంచెం వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా మంచిగా చేసినా కూడా కొంచెం ఉత్పత్తి అది ఎక్కువవుతుంది. సో రెగ్యులర్గా యోగా చేసుకొని హాస్పిటల్ ఇప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడి దానికి సైడ్ ఎఫెక్ట్ తోటి ఇంకోటి వచ్చి అట్లా ఇబ్బంది పడే కంటే మనం రోజు ఒక అర నిమిషమో నిమిషమో ఓన్లీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకున్నా, ఇంకా చేయగలిగిన వాళ్ళు ఆసనాలు చేసుకున్నా కూడా రెగ్యులర్గా చేసుకున్నట్టయితే దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా కొంచెం రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, రెసిస్టెన్స్ పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. సో ఈ నాలుగైదు రోజులు కాకుండా కంటిన్యూగా అందరూ చేసి ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని ఆశిస్తున్నాను.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనుమతులు లేని, నియమ నిబంధనలు పాటించని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని రామగుండం మండల విద్యాధికారి గడ్డం చంద్రయ్యకు ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం నాయకత్వంలో సంఘ శ్రేణులు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కొన్ని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలకు అనుమతి లేకున్నా రంగురంగుల కరపత్రాలతో, హంగు ఆర్భాటాలతో ఆకర్షించే విధంగా లేనివి ఉన్నట్లుగా చూపిస్తూ మా పాఠశాలలో చేరితే ఫీజులో రాయితీ కల్పిస్తామని మాయ మాటలు చెప్పి చేరిన తర్వాత మొత్తం ఫీజు కట్టాలంటూ విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఇబ్బందులకు గురిచేస్తూ మోసం చేస్తున్నారన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పాఠశాలలకు ప్రభుత్వం నుండి అనుమతులు ఉన్నాయా లేవా అని తెలుసుకొని చేర్పించాలని సూచించారు. ధనార్జనే ధ్యేయంగా పెట్టుకుని అనుమతులు లేకున్నా ఇష్టానుసారంగా నడుపుతున్న ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల గుర్తింపును రద్దు చేయాలని, అధిక రేట్లకు పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థులతో వారి తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దపల్లి జిల్లా కోశాధికారి ఎల్కపల్లి సురేష్, రామగుండం మండల అధ్యక్షుడు మాతంగి సాగర్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో కరోనా క్రియేషన్స్ వారి ఆధ్వర్యంలో అమేజింగ్ స్టార్ అశోక్ వేముల నిర్మిస్తున్న ప్రియుడి మోజులో భార్య కుప్పకూలిన భర్త అనే సామాజిక గేయం చిత్రీకరణ ఈ రోజు ప్రారంభమైంది. ఈ షూటింగును గుర్రం శ్రీనివాస్ దంపతులు ప్రారంభించారు. వేముల అశోక్, మానస అంగడి రమేష్ ముఖ్య పాత్రధారులుగా కెమెరామెన్ శివ విజయ్ నగునూరు దర్శకత్వంలో ప్రొడక్షన్ మేనేజర్ కొల్లూరి ప్రసాద్, ఇతర సాంకేతిక వర్గం శ్రీను, టి అంజిబాబు, లక్ష్మణ్, దామెర రాజేష్, లింగన్న, అనిల్, జ్ఞాని, ఫిరోజ్, సహదేవ్ తదితరులు ఇందులో ఉన్నారు.
అబ్బా, ఎన్నో నాకు అంత అబ్బా ఇదైతే కష్టం. సరే, ఇంత మంచి రీల్ తీస్తున్న అన్న ఎన్నో అంటే ఎన్నో మిలియన్స్ లాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను నిజంగా ధన్యుని. Thank you so much.
Gandhigiri వార్తలు సమాప్తం. నమస్కారం.